విశాఖ జిల్లా గాజువాక మండలం ఈ రోజు డెబ్బై తొమ్మిదవ వార్డు గాజువాక పరిధి అగనంపూడిలో స్థానిక కార్పొరేటర్ శ్రీ రౌతు శ్రీనివాస్ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని.
విశాఖ జిల్లా గాజువాక మండలం ఈరోజు డెబ్బై తొమ్మిదవ వార్డు గాజువాక పరిధి అగనంపూడిలో స్థానిక కార్పొరేటర్ శ్రీ రౌతు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు మరియు విశాఖ నగర మేయర్ శ్రీ పీలా శ్రీనివాస్ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు ఇంటింటికి తిరిగి ఈ సంవత్సర కాలంలో ఉమ్మడి ప్రభుత్వం చేసిన విజయాలను అందరికీ వివరించారు. తదుపరి వార్డులో మూడు కోట్ల రూపాయల జీవీఎంసీ నిధులతో డబ్ల్యూఆర్సీ డ్రైన్లు, కల్వర్టులు, బీటీ రోడ్ల నిర్మాణం కొరకు శంకుస్థాపన కార్యక్రమం గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు గార్ల చేతుల మీదుగా జరిగినది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ శ్రీ బొండా జగన్, ఇల్లపు ప్రసాద్, గాజువాక ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్, వార్డు అధ్యక్షులు కరణం జగదీష్, సీనియర్ నాయకులు కర్ణ సత్యారావు, క్లస్టర్ యూనిట్ బూత్ కన్వీనర్లు, వార్డు మహిళా అధ్యక్షురాలు గల్లా హనిత, మాజీ అధ్యక్షురాలు గొల్లవిల్లి భవానీ, బీసీ అధ్యక్షులు సింగిడి సింహాచలం, కర్రి దేశీంద్ర, పల్లెల నాగేశ్వరరావు, కోసూరి తాతారావు, ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు, జీవీఎంసీ సిబ్బంది పాల్గొన్నారు.
గారికి, ఎస్సీ జెస్సీ గారికి అందరికీ పేరు పేరు నలుగురు నమ్మకాన్ని. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టుగా గత మూడున్నరేళ్ళు మేము జీవీఎంసీలో చేసామంటే ఎంతో గొడవ చేస్తేనే నా వాటి ఉదాహరణకి పదకొండు కోట్ల రూపాయలు తెచ్చాం. ఎంతో గొడవ చేస్తే అన్నీ గెలిచిన వెంటనే నా వాటికి పదహారు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే చరిత్ర, ఎందుకంటే ఏదైతే మీరు గణేష్ శంకుస్థాపన చేశారో అలాంటిది పది కోట్ల రూపాయలు నిర్వహించిన కాలనీలో ఇలా వేల ఎకరాలు తయారు చేసిన కాలనీలకి సరైన సదుపాయాలు లేవని చెప్పేసి గత గవర్నమెంట్ నేను ఫైట్ చేసి నాలుగు కోట్లు ఇస్తే అన్నయ్య ఒక్క రోజు విజిట్ చేసి కమిషనర్ గారు తీసుకొచ్చి ఇవాళ స్టీల్ ప్లాంట్ కోసం వేల ఎకరాలు తయారు చేసిన గ్రామాలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి పది కోట్ల రూపాయలు ఒకేసారి శంకుస్థాపన చేయడం పెట్టడం జరిగింది. అలాగే మాకు మా ప్రాంతాల్లో వేల ఎకరాలు తయారు చేసిన మాకు సరైన ఆస్తి లేదని చెప్పేసి నాలుగు ఎకరాల యాభై సెంట్లలో కోటి యాభై ఏడు లక్షల అరవై వేల రూపాయలు శాంక్షన్ చేయించి త్వరలో ప్రజలకు అంకితం చేసే విధంగా ముందుకు వెళ్తున్నాం. గెలిచిన గెలిచిన వెంటనే రెండు కోట్ల రూపాయలు శంకుస్థాపన చేశాను నేను. మళ్ళీ ఇప్పుడు కోటి యాభై లక్షలు చేశాను. అంటే ఇప్పుడు మళ్ళీ త్వరలో మూడేసి కోట్ల రూపాయలు గౌరవం మళ్ళీ మేయర్ గారు ఇవ్వడం జరుగుతుంది. అంటే వేళ ఇటు సంక్షేమం అటు అభివృద్ధి అన్ని వేరు చేసుకునేందుకు ప్రభుత్వం ఏదంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఈవేళ ఎందుకంటే మేము అందరూ చెప్తున్నాం, ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పంపించింది, ఎందుకు పంపించింది? గతంలో కూడా మనం అనేకమైన కార్యక్రమాలు చేసాం, అయినా సరే మనం ఓటమి అయ్యాం. ఈవేళ మన ప్రభుత్వంలో మన ఎలక్షన్కి గౌరవ శాసనాలను గెలిపిస్తే మేము సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పి ఇలా రావడం జరిగింది. వచ్చినప్పుడు మేము హామీలు ఏదైతే ఇచ్చామో అవి నెరవేరాయా లేదా? ఇదే తల్లిదండ్రులు ఇచ్చాము లేదా పడుతున్నాయి లేదా? అందరికీ వస్తున్నాయి తల్లిదండ్రులు ఎక్కడో తప్ప అందరికీ వస్తుంది. అలాగే పరిశ్రమలు రేపు ఆలోచిస్తాం, డిఎస్సి అన్నాం చేసి ప్లాన్ కాబట్టి బాధ్యత మనం తీసుకుంటాము. అలాగే ఈక్విటీ కింద ప్రభుత్వ ఈక్విటీ కింద రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఏదైతే వాటర్ కానీ పవర్ బిల్ కానీ మనం ఈక్విటీ చేయడం జరిగింది. అంటే సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలు మనం ప్రభుత్వానికి తేవడం జరిగింది స్టీల్ ప్లాంట్. అయితే ఇక్కడ స్టీల్ ప్లాంట్ నుంచి చాలా మంది రకాల భావాలు అయి ఉంది. అందులో ఉద్యోగం చేసే వాళ్ళు తీసి జాయిన్ చేసే బాధ్యత మాదని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీరు అదే విషయం.
మొదలుపెట్టారు. తర్వాత జనసేన నాయకులు, ఆ పైన బీజేపీ నాయకులు కూడా చేస్తారు. దానివల్ల మూడు సార్లు ప్రతి ఇంటికి నాయకులు వెళ్ళే విధంగా ఉంటుందని కూటమి నాయకులందరూ కూడా ఆలోచించారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి అక్కడ ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటు జీవీఎంసీ నిధులతో చేస్తున్నటువంటి అభివృద్ధుల కార్యక్రమాలు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. డెబ్బై తొమ్మిదో వార్డులో మరి ఈరోజు మూడు కోట్లతో ఒకటి main road drain to drain కోటి యాభై లక్షలతో చేస్తున్నాం. ఇంకో కోటి యాభై లక్షలతో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ఉంది, కల్వర్ట్ ఉంది, ఒక రోడ్డు కూడా ఉంది. దీంతో ఇంకో కోటి యాభై లక్షలతో చేస్తున్నాం. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మౌలిక వసతుల కల్పనలో ముందున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏయ్, ఫ్రేమ్లోకి వచ్చేస్తుంది చూడు.
అలాగే ఈరోజు జీవీఎంసీ పరిధి తీసుకుంటే సుమారు ఒక్క గాజువాక నియోజకవర్గంలోనే ఎనభై కోట్ల వరకు ఈరోజు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. వివిధ వార్డులు ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులు యావరేజ్గా మూడు కోట్లు చెప్పినా నాలుగు కోట్లు చెప్పినా మేము చేయడం జరిగింది. నాలుగు కోట్లు అనుకోవచ్చు యావరేజ్గా. ఇంకనూ మెరుగైనటువంటి అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు కేవలం సంక్షేమం చేస్తే సరిపోతుందని అప్పులు చేసి డబ్బులు పంచడం మొదలుపెట్టారు. కానీ ఏ నాయకుడు గొప్పతనం అంటే నాయకుడు నాయకత్వం ఒక గొప్పతనం ఎలా తెలుస్తుందంటే సంక్షేమము, అలాగే అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనలో, దాంతోపాటు సంపద సృష్టి, సేవా కార్యక్రమం, ఈ నాలుగు కూడా తీసుకెళ్తే నిజమైన నాయకత్వం వస్తుంది, స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు భారీ సంఖ్యలో మరి మా కార్పొరేటర్ రౌత్ సింగ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక మారు ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం వైపు మేము నడుస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, టోల్ గేట్కి సంబంధించి ఒక ఆందోళన మళ్ళీ పనులు స్టార్ట్ అవుతున్నాయి.
ఆ టోల్ గేట్కి సంబంధించి దాని మీద హైకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి. అలాగే అది ఇక్కడ ప్రజలందరూ కూడా పడుతున్నటువంటి ఇబ్బంది.
నాయకత్వంలో మోడీ గారి ఆశీస్సులతో ఈవేళ జరుగుతున్న అభివృద్ధి పక్క పార్టీ వాళ్ళు చెప్పుకోలేక మాట్లాడే విధానాలు మీరు చూస్తున్నారు. మేము కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమ ప్రజా సమస్యలపై ఎమ్మెల్యేల దగ్గర నుంచి మినిస్టర్ల వరకు, కింద కార్పొరేట్ల నుంచి వార్డు స్థాయి ప్రెసిడెంట్ వరకు ప్రతి వార్డులో తిరగాలని, ఆ వార్డులో సమస్యలన్నీ కూడా నోట్ చేసి నేరుగా సీఎం గారు దృష్టికి వెళ్ళాలనేది పాపం లోకేష్ గారు ఒక యాప్ కూడా తయారు చేయడం, దీంట్లో భాగంగా అందరం పనిచేస్తున్నాం. ఈ పని చేస్తుంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్న విధానం కానీ, వాళ్ళు మాట్లాడుతున్న విధానం కానీ స్పందన లేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆయన సీఎంగా ఉంటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోయాడండి. అటు ఇటు తర్పాలు కట్టాడు, ప్రజలు ప్రజలు కూడా పక్కకు రానిలేదు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఒక దళిత కుటుంబం ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా నేరుగా ఒక్కడు లోనకి రూమ్లోకి వెళ్ళి ఆయన సమస్య తెలుసుకొని ఆయన కారు ఎక్కించి ఇంటికి తీసుకెళ్ళిన మహానాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు. అటువంటి పాలన చంద్రబాబు.
ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన గాజువాక ముద్దుబిడ్డ శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, అలాగే గౌరవ మన గ్రేటర్ విశాఖ ప్రథమ పౌరులు పౌరులు శ్రీ పీలా శ్రీనివాస్ గారు, మన నగర మేయర్ గారు ఇద్దరు కలిసి మన డెబ్బై తొమ్మిది వార్డులో సుమారు ముప్పై కో సారీ మూడు కోట్లతో మరి అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మన వార్డులో ఆయన ఇద్దరు కలిసి ప్రారంభించడం జరిగింది. అలాగే నా వార్డులో మరి ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేసి తొంభై ఎనిమిది వార్డులో కూడా నెంబర్ వన్ వార్డు కింద నేను తీసుకురావాలని, దాని పూర్తి సహాయ సహకారాలు మన శాసనసభ్యులు అవని, అటు మేయర్ గారు అవని, అందరూ కూడా వార్డు ప్రజలు అవని అందరూ నాకు కల్పించాలని కోరుకుంటూ చక్కని కార్యక్రమం.